నాం వాసుదేవోస్మి పాండవానాం ధనంజయ ముని మునినాప్యం వ్యాస అని మనకు ఒక శ్లోకం ఉంది. ఏ కృష్ణా వాసుదేవోస్మి పాండవానాం ధనంజయ మునినాప్య కవినామసనా కవిని ఒక శ్లోకం ఉంది మన భగవద్గీతలో. దానికి అర్థం ఏంటంటే, కృష్ణ వంశస్థుల్లో నేను శ్రీకృష్ణుణ్ణి అంటే వాళ్ళ వంశం, పాండవుల్లో ధనంజయుడు అంటే ఎవరు? అర్జునుడు. మునుల్లో వ్యాస మహర్షిని, కవిలు కవిలు అంటే మనకు రాస్తుంటారే రైటర్స్, కవులు, వాళ్ళల్లో నేను శుక్రాచార్యుణ్ణి అని చెప్తాడు స్వామి. భగవద్గీత స్వామి భగవద్గీత చెప్పింది ఎవరు?
కృష్ణుడు అర్జునుడి.
చెప్పింది ఎవరు?
కృష్ణుడు.
ఏ వాయిస్ తక్కువ వస్తుంది. చెప్పింది ఎవరు? అబ్బా హరే వినింది ఎవరు?
అర్జునుడు.
రాసింది ఎవరు?
కృష్ణుడు. కృష్ణుడు కాదు.
కృష్ణుడే, కరెక్ట్. కానీ రాసింది వ్యాస మహర్షి. అయినా ఆయన ఏమన్నాడు? మునినాప్యాం, మునుల్లో నేను వ్యాస మహర్షి అని చెప్పాను. అంటే అది కూడా ఆయనే, సర్వం భగవంతుడే. కానీ చెప్పింది ఆయనే, ఇనింది ఆయనే.
రాసింది ఆయన.
చెప్పినానా?
రాసింది ఆయనే.
రాసింది ఆయనే. ఆయనే చెప్పి ఆయనే ఈని ఆయనే రాసి, ఎవరి కోసం? ఎవరి కోసం?
ప్రజల కోసం.
ఎవరు ఆ ప్రజలు?
మనం మనమే.
మనం
దేనికి?
గురూజీ కలిత కలియుగంలో కలి ఎక్కువ పెరిగిపోతుందని, మనుషులు కలికి అట్రాక్ట్ అవుతారని, ఇది చదువుకుంటే కలి మొత్తం పోతుందని చెప్తాడు గురు.
కలియుగంలో కలియుగంలో పాపాలు ఎక్కువ పెరిగిపోతున్నాయని మనుషులు తరని ఇది చదువుకుంటే
నువ్వు చెప్పు నాన్న, స్పష్టంగా చెప్పు.
కలియుగంలో పాపాలు ఎక్కువ అయిపోతున్నాయని, ప్రజలు ఎక్కువ చే పాపాలు చేస్తున్నారని, అట్లాగా చెయ్య చెయ్యకుండా ఇది చదువుకుంటే పాపాలు చెయ్యరు చెయ్యరని
పాపాలు చెయ్యరు, దుర్మార్గాలు చేయరు, కొట్టరు, హింసించరు, దొంగతనాలు చేయరు, చంపుకోరు, ఇవన్నీ మన కోసం ఆయన చెప్పాడు. కాబట్టి భగవద్గీత భగవంతుడు స్వయంగా చెప్పి విని రాసి,
చది
ఒక శ్లోకం ఉంది, సర్వోపనిషదో గావః. చెప్పండి అన్న.
సర్వోపనిషదు
సర్వోపనిషదో గావః
సర్వోపనిషదో గావః
దోగ్ధ గోపాలనందనః
నందనః పార్థోవత్సః సుధీర్భోక్త గీతామృత మహత్తు.
పార్థోవత్స సుధీర్భోక్త గీతామృతం మహత్తు. అర్జునుడు పద్నాలుగు సంవత్సరాలు అడవుల్లో ఉన్నాడు అన్నదమ్ములతో భార్యతో కలిసి. ఎందుకంటే దుర్యోధనుడు మోసం చేశాడు జోదంలో, రాజ్యం ఇవ్వకుండా. అందులో అర్జునుడు వచ్చేసి మహాపరాక్రమవంతుడు, నరనారాయణుల్లో ఆయన నరుడు అంటారు, కృష్ణుడికి భావమర్ది. అలాంటి ఆయన తపస్సు చేసి శివుణ్ణి మెప్పించి ఐదు సంవత్సరాలు తపస్సు చేసి పాశుపతాస్త్రం అనే అస్త్రాన్ని సంపాదిస్తాడు. ఎందుకని? ఈ కౌరవులను అందరినీ సంహరించేదానికి దుర్యోధనుడితో సహా.
గురూజీ, పాశుపతాస్త్రం అంటే
అది పవర్ఫుల్ శివుడిది అనమాట. అది పాశుపతాస్త్రం శివుడిది, నారాయణాస్త్రం విష్ణువుది, అట్లాగే బ్రహ్మాస్త్రం బ్రహ్మది. ఈ మూడు పవర్ఫుల్ అనమాట. మహాభారత సంగ్రామంలో నరకాసురుడు కొడుకుంటాడు ఒకడు. వాడు కౌరవుల పక్కన చేరి వాడికి వాళ్ళ నాయన ద్వారా నారాయణాస్త్రం వచ్చి ఉంటుంది. నరకాసురుడు అంటే ఎవరు తెలుసా? భూదేవి కుమారుడు. భూదేవి ఇప్పిస్తుంది వాడికి, రాక్షసుడికి. వాడు కొడుకు ఇస్తాడు. యుద్ధంలో నారాయణాస్త్రం వదిలితే అర్జునుడు ఏం చేయలేడు, అంటే ఆ పవర్ అనమాట. అప్పుడు కృష్ణుడు ఏడుంటాడు యుద్ధంలో? అర్జునుడు ముందు రథసారథిగా ఉంటాడు. ఆయన అస్త్రాన్ని ఆయనే తన హృదయంలోకి లీనం చేసుకుంటాడు. అప్పుడు అంతలా బ్రహ్మ దేవుడు భగవంతుడు బ్రహ్మాండమంతా నిండినవాడు, అలాంటి దేవుడు కూడా కొంచెంసేపు ఇట్టట్టు ఒకతాడు. అంత పవర్ఫుల్ అనమాట అస్త్రాలు. ఇటువంటి అస్త్రాలన్నీ అర్జునుడు సంపాదించాడు. సంపాదించినోడు యుద్ధానికి పోయలేకే కురుక్షేత్రంలో అటుపక్క కౌరవులు ఉన్నారు, ఇటుపక్క పాండవులు ఉన్నారు, మధ్యలో ఈయన చెప్పాడు, కృష్ణుడు చెప్పాడు, కృష్ణ నా రథాన్ని యుద్ధ మధ్యలో ఆపు, నేను ఎవరెవరు యుద్ధానికి వచ్చేది చూడాలా అంటాడు. ఆపుతాడు శ్రీకృష్ణుడు. అప్పుడు ఎవరుంటారు ఎదురుగా కౌరవ కౌరవుల్లో? తనకు చిన్నప్పటి నుంచి సాకిన భీష్ముడు, చదువు చెప్పిన గురువు ద్రోణుడు, మళ్ళీ వాళ్ళ కులం గురువు ఉంటాడు కృపాచార్యుడు, గురుపుత్రుడు అశ్వత్థామ, ఇటువంటి వాళ్ళు. ఇంకా బంధుత్వాలకి తండ్రులు, తాతలు, మనవళ్ళు, అల్లుళ్ళు, మేనమామలు, వెరీ గుడ్. ఇట్లా బంధువులంతా ఉంటారు, కొడుకులు, చిన్న కొడుకు పెద్ద కొడుకు అంటే కొడుకులు, ఇట్లా అందరూ ఉంటారు. వీళ్ళందరిని చూసి అప్పుడు అర్జునుడికి ఒక రకమైన మోహం వచ్చేస్తుంది. ఏమని? అసలు ఎందుకు యుద్ధం చేయాలా, ఎవరి కోసం యుద్ధం చేయాలా, నేను యుద్ధం చేసి మా బంధువులను చంపుకుంటే నాకేం లాభం, దానికై యుద్ధం చేసేది అని ఒక రకమైన మోహం వచ్చేసి స్మృతి బ్రహ్మ అంటారంటే ఆయన మనసు చలించిపోతుంది, చలించేటట్టు చేశాడు శ్రీకృష్ణుడు.
అతనికి నేను ఎందుకు
ఎందుకు చేశాడు? ఆయనట్ట చలింపజేసి పార్థోవత్సహ, ఒక పార్థుణ్ణి దూడలాగా చేసి ఆయన ఆ దూడ ఆవు దగ్గర పాలు తాగితే ఆ దూడ ఎన్ని పాలు తాగు ఆవు దగ్గర నాన్న మొత్తం తాగేస్తుందా? నువ్వు చూస్తావు కదా, వదిలేసి మీకు పాడు ఉంది కదా. కొద్దిగా తాగిన తర్వాత ఆ పాలు పిండుకొని మనం తాగుతాం, వేరే వాళ్ళకి ఇస్తాం. ఆ రకంగా పాలు పిండి ఆ పాలును మనకిచ్చాడనమాట శ్రీకృష్ణ భగవానుడు. అంటే అటు గీతామృతాన్ని మనకు ఇచ్చాడనమాట. దానికే సర్వోపనిషదో గావహ, అన్ని ఉపనిషత్తులంతా పాడి ఆయువులైతే దోక్తా గోపానందన అంటే శ్రీకృష్ణుడు పిండి, పార్థోవత్సహ పార్థు అంటే అర్జునుడిని ఒక ఒక మీమాంస అంటారు, అంటే ఒక ఆయుధంగా ఒక ఆయుధం ఉపయోగించుకొని ఆ గీతామృతాన్ని మనకిచ్చాడు అని చెప్తాడు. దానికి మీకు ప్రతి వారం చెప్తాను కదా, మనం చెప్పుకునే శ్లోకాలు చెప్తాను, నేను చెప్పను మీరే చెప్పాలా, సరేనా? ఎత్ర యోగి చెప్పండి, మా నుంచి మొదలు పెట్టండి.
యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతిః ధ్రువ నీతిర్మతి మమ.
అనన్య
అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం.
పరిత్రాణాయ
పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
అహమాత్మ
అహమాత్మా గుడాకేశ సూర్యకోటి
అహమాత్మ గుడాకేశ సర్వ భూతాశయ స్థితః అహం ఆదంచ
అహమాత్మా గుడాకేశ సర్వ భూతాశయ స్థితః అహం ఆదిత్య మధ్యం చ భూతానాం అంతరేవ చ.
వెరీ గుడ్. అహం వైశ్వ
అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం.
దాని అర్థం ఎంతమంది చెప్తారు? నువ్వు చెప్పు నాన్న, నువ్వు కూడా చెప్తావుగా, సరే చెప్పు, నువ్వు చెప్పు.
దేవుడు మన కడుపులో ఉండి మనం తినే ఆహారాన్ని నాలుగు విధాలుగా
తింటా ఆరగిస్తాడు.
నాలుగు విధాలుగా తింటాడు, ఆరగిస్తాడు.
ఏ రకాలుగా?
నమిలి, కొరికి, చప్పరించి.
నమిలి, కొరికి, చప్పరించి, మింగి.
కాబట్టి భగవంతుడు మనం ఏం చెప్పాలా? Thanks చెప్పాలా? అందుకని అన్నం తినేటప్పుడు ఆయన స్మరించుకొని కొద్దిగా నీళ్లు చల్లుకొని ఈ శ్లోకం చెప్పుకొని అప్పుడు భోంచేయాలి మనం, లేకుంటే తినకూడదు.
గురూజీ లేకపోతే గుట్కా స్వాహ అని చెప్పి అనుకున్నట్టు.
అది తెలియనోళ్ళు ఏం తెలియదు అనుకో, గుటకాయ స్వాహ లేదా కృష్ణార్పణం, రామార్పణం. ఏ సరే, ఈశ్వరం చెప్పండి.
ఈశ్వరం సర్వభూతాని ఉద్దేశేన తిష్టతి బ్రాహ్మయన్ సర్వభూతాని లస్స మామేతి పాండవ.
తిష్టతి భ్రామయన్ సర్వభూతాని ఎస్స మామేతి పాండవ. దీని అర్థం ఎవరు చెప్తారు? ఈశ్వరుడు, నేను ఈశ్వరుడుగా మీ హృదయంలో చేరి తోలు బొమ్మలోడు ఎట్లయితే బొమ్మల్ని ఆడిస్తాడో అట్లా మిమ్మల్ని ఆడిస్తుంటాను. ఆ ఆట మనం మంచిగా ఆడాల. మంచిగా ఆడితే ఆటలో గెలుస్తాం, చెడ్డగా ఆడితే మంచిగా గెలిచి మనము భగవంతుడిని స్మరిస్తూ మంచి పనులు చేస్తూ మనం ఉంటే మనకు మంచి జరగద్దు అనమాట. ఏ సరేనా? కాబట్టి భగవద్గీత అనేది రోజు నిద్రలేయంగానే కనీసం ఎత్ర యోగి శ్రవకృష్ణ చెప్పండి నన్ను ఒకసారి పెద్దగా.
యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోభూతి ధ్రువా నీతిర్మతి మమ.
ఆ శ్లోకమైన మీరు పిల్లకాయలు మీరు చదువుకుంటూ చదువు చదువు ఉంటుంది కాబట్టి మీకు బాగా చదవాలి, నిద్రలో సిలబస్లు ఉంటాయి కాబట్టి ఆ శ్లోకం చదివినా నిద్రలేయంగానే మనకు భగవద్గీత ఏడు వందల శ్లోకాలు చదివినంత పుణ్యం అన్నమాట. శ్రీకృష్ణ పరమాత్మకు, శ్రీకృష్ణ పరమాత్మకు, శ్రీకృష్ణ పరమాత్మకు, గీతామాతకు హరి ఓ.
హరి.